నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, మరల మాతంగి చెట్టు. ఈ మరల మాతంగి చెట్టుతోని marugu Mandu తయారు చేయడం అనేది జరుగుతుంది. చాలామందికి తెలుసు, పల్లెటూరులో చాలామందికి తెలుసు. ఈ marugu Mandu మనకు మాట వినని వాళ్లకు పెట్టడం జరుగుతుంది. ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తర్వాత ఏదో ఒకటి వాళ్లకు గొడవ వచ్చిన తర్వాత విడిపోయి చాలామంది బాధపడుతున్న వాళ్లకు ఈ చక్కని మార్పు, ఈ marugu Mandu మీరు ఒక్కసారి పెడితే చాలు, కేవలం వాళ్ళు మారిపోయి మిమ్మల్ని ఇష్టపడడం, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడం, మీరు ఒక్కరోజు కనబడకపోయినా వాళ్ళు ఇష్టపడి మీ దగ్గర ఫోన్ చేసి మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇంకోటి, భార్యాభర్తలకు.